రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో నిర్వహించారు కమిషనర్ సూర్యతేజ కార్యాలయంలో స్వీకరించారు ఈ సందర్భంగా కమిషనర్ సూర్యతేజ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వివిధ అంశాలపై ప్రజల నుంచి అందుకున్న ఫిర్యాదులు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందించాలని వాటన్నింటికీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు నగరపాలక సంస్థ నెల్లూరు కార్యాలయంలో ఆ ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడం జరిగింది ఆ వచ్చిన సమస్యలన్నీ కూడా వినటం జరిగింది అలానే మనకి వాట్సాప్ ద్వారా కానీ హెల్ప్ లైన్ ద్వారా కానీ వీటి ద్వారా కూడా సుమారుగా ఈ వారంలో డెబ్బై ఐదు పైన పీజీఆర్ఎస్ మన ఈ గ్రీవెన్సెస్ రావటం జరిగింది సో వీటన్నిటిని కూడా దాంట్లో సుమారుగా అరవై వరకు పరిష్కరించడం జరిగింది అది కూడా కమాండ్ కంట్రోల్ నుంచి డేటా మనకి రావటం జరిగింది సో వచ్చిన ప్రతి సమస్యను కూడా పరిష్కరించడానికి తగు సూచనలు చేయటం అలానే చర్యలు తీసుకోవటం జరుగుతుంది అలానే నెల్లూరు నగరంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక ముఖ్యమైన విజ్ఞప్తి మనకి యోగా అనేది మన దినచర్యలో ఒక మంచి భాగం అలానే మనకి నెల్లూరు నగరంలో చాలా పార్కులు డెవలప్ చేసి ఉన్నాం నగరపాలక సంస్థ తరఫున ఈ ప్రతి పార్క్లో కూడా ఒక యోగా ఇన్స్ట్రక్టర్ని నియమించాలి అని చెప్పి ఆలోచన చేయడం జరుగుతుంది అందుకని ఎవరైతే యోగా సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉన్నారో నెల్లూరు నగరంలో ఉన్నారు వాళ్ళందరూ కూడా మన నెల్లూరు నగరపాలక సంస్థని కాంటాక్ట్ చేసి ఇక్కడ ఏదైతే మన వాట్సాప్ నెంబర్ ఈ హెల్ప్ లైన్ షేర్ చేసామో నగరపాలక సంస్థ పని దినాల్లో ఈ నెక్స్ట్ ఈ వారంలో వాళ్ళందరూ కూడా నగరపాలక సంస్థ కార్యాలయంలో రిజిస్టర్ అయినట్టయితే ఈ ఏవైతే మనకి తగిన సిబ్బంది యోగా శిక్షణకి అందిన తర్వాత వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ యోగా శిక్షకులు ఎవరైతే ఉన్నారు యూనివర్సిటీ నుంచి ఉన్నారు వాళ్ళ వాళ్ళతో సెలెక్ట్ చేయించి వాళ్ళందరినీ కూడా ప్రతిరోజు పొద్దున్నే ఆరింటి నుంచి ఏడింటి వరకు నెల్లూరులోని ప్రతి పార్క్స్ లో కూడా యోగా శిక్షణ ఉచితంగా నగరపాలక సంస్థ తరఫున ఇవ్వాలనేది ఉద్దేశం ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రిజిస్టర్ అవ్వాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం వాళ్ళందరూ ఉంటే అప్పుడు సెలెక్ట్ చేసి దాన్ని బట్టి మనం ముందుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరికీ కూడా కొన్ని రోజుల్లో అది కూడా బిగించేయడం జరుగుతుంది ముందుగా ఎవరైతే రిజిస్టర్ వాళ్ళ అంటే ఇది ఓన్లీ ట్రైనర్స్ కి మాత్రమే అక్కడ ప్రజలు మాత్రం పొద్దున్న ఆరింటి నుంచి ఏంటి వరకు ఎవరైనా సరే అక్కడ రావచ్చు వాళ్ళు మ్యాట్ కానీ ఏదో ఒకటి తీసుకొచ్చుకొని అక్కడ ఎప్పుడైతే మేము క్లాసెస్ స్టార్ట్ చేసామో అప్పుడు వాళ్ళు ఎవరైనా వచ్చేసి చేయొచ్చు అలాంటి ఎలాంటి రిజిస్ట్రేషన్ కానీ ఏది అవసరం లేదు ఓన్లీ ఎవరైతే ట్రైనర్స్ ఉన్నారో వాళ్ళని మేము రిక్రూట్ చేసుకుంటాం కాబట్టి వాళ్ళు మాత్రం ఇక్కడ వచ్చి రిజిస్టర్ అయితే ఏ పార్క్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది వాళ్ళు రోజు ప్రతిరోజు సండేతో సహా ప్రతిరోజు ఆరింటి నుంచి ఏడింటి వరకు యోగా సాధన ఇచ్చేటట్టు అక్కడ ఉన్న ప్రజలకి ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాం సో ఖచ్చితంగా ఈ ఈ దిశగా అడుగులు వేస్తామని తెలియజేస్తుంది ఈ సాటర్డే లోపు ఈ సాటర్డే లోపు రిజిస్టర్ అయ్యి ఎవరైతే యోగా ట్రైనర్స్ ఇది ఉంటారో రిజిస్టర్ అయ్యి అయితే ఫస్ట్ కమ్ ఎవరైతే ముందు వచ్చి రిజిస్టర్ ఇది ఉంటారో వాళ్ళ నేమ్స్ తీసుకోవడం జరుగుతుంది సో ఎవరైతే ట్రైనర్స్ అంటే సర్టిఫైడ్ ట్రైనర్స్ యోగా బాగా తెలిసిన వ్యక్తులు ఇది ఉంటారు వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది వాళ్ళు తీసుకొని ఖచ్చితంగా ఒక్కొక్క పార్క్ అలాట్ చేయడం జరుగుతుంది సో అలాట్మెంట్ ఫినిష్ అయిన తర్వాత ఏవైతే డెవలప్ చేసిన పార్క్స్ ఉన్నాయి మనకి ఎక్కడైతే ఆల్రెడీ మనకి డెవలప్ చేసిన పార్క్స్ ఉన్నాయి సో ఇది ముందుగా కొన్ని పార్క్స్లో స్టార్ట్ చేసి అలా మేము ఇంక్రీస్ చేయడం జరుగుతుంది ఉన్న వచ్చిన ట్రైనర్స్ని బట్టి కానీ ఇనిషియేటివ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది సో దీన్ని బట్టి త్వరిత అన్ని పార్కులు కూడా విస్తరించడం జరుగుతుంది ముందు ఏవైతే డెవలప్ అయిన పార్క్స్ మన దగ్గర ప్రతి వార్డ్లో కూడా ఉన్నాయి సో ఆ పార్క్స్ లో స్టార్ట్ చేస్తాం దాని తర్వాత దీన్ని విస్తరిస్తూ ఉంటాం ఇది పూర్తిగా నగరపాలక సంస్థ తరఫున చేయడం జరుగుతుంది కూడా నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి మనం పౌరులుగా మన బాధ్యతను నిర్వర్తించాల్సిన అవసరం ఉంది అది ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి కానీ వాటర్ ఛార్జెస్ కానీ ఇతర పన్నులు ఏవైతే ప్రజలందరూ పౌరులందరూ పే చేయాల్సి ఉన్నాయో దయచేసి వాటన్నిటిని కూడా పే చేయమని విజ్ఞప్తి చేస్తున్నాం దీనికి సంబంధించి నగరపాలక సంస్థ సిబ్బంది అందరూ కూడా సచివాలయ సిబ్బంది అందరూ కూడా మీ దగ్గరికి వచ్చి ఆ కలెక్షన్ చేయడం జరుగుతుంది సో ఇవన్నీ కూడా మీరు త్వరితగతిన పే చేసి మనకి చాలా ఏరియాస్ పెరిగిపోయి ఉండటం జరిగింది వీటన్నిటినీ చేస్తే ఖచ్చితంగా మీ మీ కాలనీలోనే రోడ్లు డ్రైన్స్ అలానే కావాల్సిన పారిశుధ్య పనులు కానీ ఇవన్నీ చేయడానికి నగరాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి అన్ని మీ పనులు కూడా ఏది కూడా బకాయి ఉండకుండా అందరూ కట్టాలని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తారు ఈరోజు ప్రజా సమస్యల పరికర వేదికలో ముప్పై నాలుగు గ్రీవెన్సెస్ రావడం జరిగింది ముఖ్యంగా ఇంజనీరింగ్ సెక్షన్ సెక్షన్కి సంబంధించి పదిహేడు వినకల్ స్వీకరించడం జరిగింది అలానే టౌన్ ప్లానింగ్కి సంబంధించి పన్నెండు వచ్చినాయి అకౌంట్ సెక్షన్ సంబంధించి రెండు అలానే మిగతా సైకిల్స్ సంబంధించి గ్రీవెన్సెస్ ఇంకో నాలుగు రావడం జరిగింది మొత్తం కలిపి ముప్పై నాలుగు గ్రీవెన్సెస్ రావడం జరిగింది వీటన్నిటిని కూడా త్వరితగతిన పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటాం అలానే దీంట్లో చాలా వరకు గ్రీవెన్సెస్ కి ఈ రోజే ఫీల్డ్ కి పంపించడం జరిగింది వీళ్ళందరినీ కూడా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ కి వెళ్తున్నారు వెళ్ళి చెక్ చేసి కొన్ని ఇంజనీరింగ్ కి కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా పికప్ చేసేలాగా చేస్తున్నావు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకుందామో తెలియజేస్తుంది థ్యాంక్ యూ